Shobha Shetty Telugu Bigg Boss season 7ని రఫాడించింది. Star మా టీఆర్పీ రేటింగ్ని ఎక్కడికో తీసుకెళ్ళింది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని మంత్రముగ్ధుని చేసింది. ఇన్ని చేసిన ఈవిడ్ని ఎవరైనా ఖాళీగా ఉంచుతారా? అందుకే కన్నడ బిగ్ బాస్ వాళ్ళు వచ్చి ఆవిడ్ని కాంటాక్ట్ అయ్యి రోజుకి ₹1,00,000 అంటే వారానికి 7 లక్షలు ఇచ్చి అగ్రిమెంట్ రాసుకుని వైల్డ్ కార్డులో పంపించారు. అయితే ఎంట్రీ ఇచ్చిన మొదటి వారమే హౌస్ మొత్తాన్ని గడగడలాడించి కలర్స్ టీవీ టీఆర్పీ రేటింగ్ని ఎక్కడికో తీసుకెళ్ళింది. మామూలుగా లేదు. ఆవిడ వచ్చిన తర్వాత కన్నడ బిగ్ బాస్ టీఆర్పీ రేటింగ్ ఒక రేంజ్లో ఉంది. అలాగే నామినేషన్లోకి వస్తుంది, సేవ్ అవుతుంది, అంతా బాగానే ఉంది. కానీ కప్పు గెలవడానికి ఇది సరిపోదు కాబట్టి గేరు మార్చి ప్రతి చిన్న విషయానికి ఏడవటం మొదలుపెట్టింది. ఎలా అంటే ఇక్కడ మనకి నయని పావని, కిరాక్ సీత, మణికంఠ ఏడ్చినట్టు ఏడ్చింది. ఏడిస్తే సరిపోదు కాబట్టి కొంచెం డోసు పెంచి ఏడుస్తూ ఏడుస్తూ వెళ్ళిపోతాను సార్ అని కూడా చెప్పడం జరిగింది. అయితే కిచ్చా సుదీప్ కొంచెం కోపంతో వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపో, డోర్ ఓపెన్ చేస్తా అని అనడంతో ఆవిడ మళ్ళీ ఆలోచించి నేనేంటో ప్రూవ్ చేసుకుంటాను అని ఒక రొటీన్ డైలాగ్ కొట్టి కూర్చోవడం అయితే జరిగింది. సో ఇది జరిగిన విషయం. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.